పొద్దున బస్టాండ్, రాత్రి గోశాల, మేడారం బస్సులు పోయే పరిస్థితి ఎట్లా అంటున్న public.
Welcome to Satya News Telugu. వార్తలు చదువుతుంది సత్య నారాయణ గౌడు. ఈరోజు మంథనికి సంబంధించిన
ఆర్టీసీ బస్టాండ్కి సంబంధించిన ప్రత్యేక వార్తలు.
పెద్దపల్లి జిల్లా మంథని ఆర్టీసీ బస్టాండ్ చూస్తా ఉన్నాం. గోమాతలు ఓ పక్క, బస్సులు ఓ పక్క, జనాలు ఓ పక్క. మరి ఆ పక్క మనం అటు చూసినట్టయితే మేడారంకు సంబంధించి ఇక్కడ నుంచి చాలా బస్సులు పోతూ ఉంటాయి. మరి ఈ స్పెషల్గా ప్రత్యేక కౌంటర్లు అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ మేడారం సందర్భంగా మరి మరో 36 గంటలు అంటే 28 మేడారం జాతర అయితే మరి ఈ యొక్క జాతరకు కౌంటర్లు అయితే అక్కడ వేశారు. ఆ పక్క గోమాతలు అయితే తిరుగుతూ ఉన్నాయి. ఇక్కడ పరిస్థితి మరి చూద్దాం. మరి ఈ పరిస్థితి అయితే ఈ 5-6 రోజులు ఇక్కడ మంత్రుల్లో జాతర అంటే జాతర, చాలా ఫుల్ మంది ఉంటారు. మరి ఈ ఆవులు గోమాతలు ఎటు పోతాయో చూద్దాం. చూడండి ఇక్కడ ఆవులు ఎలా ఉన్నాయో ప్రత్యేక స్టోరీ. గతంలో మన ఛానల్ చెప్పినట్టు పొద్దున బస్టాండ్, రాత్రి గోశాల. మరి రాత్రి కూడా బస్టాండ్ కాబోతుంది. మరి వీటి పరిస్థితి ఏమిటి అన్న దానిలో ఒక ప్రత్యేక స్టోరీ. ఫ్రెండ్స్, మనం చూస్తూ ఉన్నాం మంథని బస్టాండ్. పొద్దున బస్టాండ్, రాత్రి గోశాల అన్నాం. మరి సర్వం సిద్ధం. మేడారం జాతరకు సర్వం సిద్ధం చేశారు. మరో 36 గంటల్లో ఈ మేడారం మంథని నుంచి వెళ్ళే బస్సులకు సర్వం సిద్ధం. తడకలు ఇక్కడ కౌంటర్లు కూడా తయారు చేశారు. మరో పక్క ఈ గోమాతలు ఆవులు మరి ఎటు వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇప్పటి వరకు మరి ఈ వాటి వరకు కూడా అంటే 23వ తారీఖు 1వ నెల 2026 సుమారుగా 11 గంటలు దాటింది. మరి చూస్తూ ఉన్నాం బస్టాండ్ లోపల అనేకమైన ఆవులు. మరి మరో 36 గంటల్లో అంటే 28 తారీఖు రోజు ప్రారంభమయ్యే మేడారం జాతరకు 2 రోజులు ముందే బస్సులు వేస్తారని చెప్పి సమాచారం. అయితే మరి మరో 36 గంటల్లో ఇక్కడ బస్సులు తిరగబోతూ ఉన్నాయి. మరి రోజు యథేచ్ఛగా ఇక్కడ తిరిగే ఈ ఆవులు మరి ఎటు పంపుతారో అర్థం అవుతూ లేదు. మరి ప్రజలు అంటున్నారు ఈ ఆవులను ఆదుకునే నాదుడే లేదా అనే ప్రజలందరూ అవకైతా ఉన్నారు. చూసినట్టయితే ఇది మంథని ఆర్టీసీ బస్టాండ్లో మనం గతంలో చెప్పినట్టు పొద్దున బస్టాండ్, రాత్రి గోశాల. మరి ఈ గోశాల అంటే రాత్రి కూడా బస్సులు నడిచే మేడారం సందర్భంగా ప్రత్యేక కౌంటర్లు అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు, తడకలు వేశారు. మరి అదేవిధంగా చూసినట్టయితే అనేకమైన ఆవులు ఇక్కడే తిరుగుతూ ఉన్నాయి. మరి ఈ పరిస్థితి ఏమిటి అన్నటువంటి ఆలోచనలో పడ్డారు. మరి ఈ ఆవులను ఎటు పంపుతారు? ఆర్టీసీ వాళ్ళు మరి పంపుతారా, మున్సిపల్ వారు దీన్ని చర్య చేసుకుంటారా? మరి ఏదో మరి చూడాలి. మొత్తానికైతే ఈ ఆవులు అయితే మరి రోజైతే మనం ఇక్కడ మంథని ఆర్టీసీ బస్టాండ్లో ఏదో ఎంచక్క మరి ఆవులు అయితే ఇక్కడ షెల్టర్గా ఉన్నాయి. మరి దీని పరిస్థితి రేపు అంటే 36 గంటల్లో మరి ఇక్కడ మంథనికి సంబంధించినటువంటి మేడారంకు తడకలు సిద్ధం చేశారు. మరి అన్నీ కూడా మరి ఉన్నాయి. రేపటి పరిస్థితి ఏమిటి అని చెప్పి మా సందర్భంగా ఈ ఆవుల గురించి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇదండి మొత్తానికైతే నిజం నిజంలా చెప్పే సత్య న్యూస్ తెలుగు మంథని ద్వారా చూపిస్తా ఉన్నాం ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం. మరి చూద్దాం, మేడారం ప్రారంభమైనా కూడా ఈ ఆవులు ఇలానే ఉంటాయా అన్నటువంటి సందర్భాన్ని మనం చూడాల్సి ఉంటుంది.
సో ఫ్రెండ్స్, ఇదండి స్టోరీ. మేడారం సమ్మక్క సారక్క జాతర వచ్చినా కూడా
గోమాతలు తిరుగుతూ ఉన్నాయి. మరి పదే పదే మీరు ఎందుకు పెడతా ఉన్నారు ఈ స్టోరీ అని మీరు అనుకుంటారు. మా ఛానల్కి ఏదో లైక్లు రావాలని, వ్యూయర్స్ రావాలనో కాదండి. మంత్రిలో అనేక మార్లు మేము మా స్టోరీని పెడుతూనే ఉన్నాం. మరి ఇక్కడ సేమ్ టైం ఎవరికైతే ఆవులతో ప్రజలకు ఇబ్బంది జరుగుతూ ఉన్నాయి, ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి, ఆవులు కూడా చనిపోయినాయి. మరి ఎన్నో మార్లు మేము ఆ ఛానల్లో పెట్టాము. మున్సిపల్ వారు కూడా హెచ్చరికలు జారీ చేశారు. అయినా కానీ అటు యజమానులు కానీ ఇటు మున్సిపల్ వాళ్ళు కానీ ఎవరు కూడా మరి వీటిపై ఖచ్చితమైన చర్యలు అయితే ఇప్పటివరకు అయితే తీసుకోలేదు, అలానే తిరుగుతున్నాయి. కాబట్టి మా ఛానల్ ద్వారా ఈ యొక్క ప్రచారం చేస్తూ ఉన్నాం. మరి మీరైతే ఎవరైతే గోప్రేమికులు ఉన్నారో, ఎవరైతే మరి ఈ యొక్క మంథని ప్రాంతానికి చెందిన వారైతే ఉన్నారో, మరి ఈ దీనిపై మీ యొక్క అమూల్యమైన కామెంట్లు అయితే పెట్టండి. మా యొక్క ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. పూర్తిగా నచ్చినట్టయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా అనేకమైనటువంటి యొక్క కార్యక్రమాలు అయితే తీసుకొస్తాం. మరి మీ అందరి అభిమానంతో సత్య న్యూస్ తెలుగు సదా మీ సేవలో. ధన్యవాదాలు.